కృపాసత్య సంపూర్ణుడైన క్రీస్తు నామమున మీకు శుభం. మన వాక్య పాఠ్య భాగం ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఒకటి నుండి ఏడో వచనం వరకు సావధానంగా వినండి. ఐదో దూత బూర ఊదినప్పుడు ఆకాశము నుండి భూమి మీద రాలిన ఒక నక్షత్రాన్ని చూచాను. అగాధము యొక్క తాళపు చెయ్యి అతనికి ఇవ్వబడింది. అతడు అగాధమును తెరువగా పెద్ద కొలిమిలో నుండి లేచే పొగ వంటి పొగ ఆ అగాధములో నుండి లేచింది. ఆ అగాధములోని పొగ చేత వాయుమండలమున సూర్యుణ్ణి చీకటి కమ్మింది. ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదికి వచ్చాయి. భూమిలో ఉండే తేళ్లకు బలమున్నట్లు వాటికి బలము ఇవ్వబడింది. మరియు నొసళ్లయందు దేవుని ముద్ర లేని మనుష్యులకే తప్ప భూమిపై ఉన్న గడ్డికైనా ఏ మొక్కలకైనా ఏ వృక్షమునకైనా హాని కలుగ చేయకూడదని వారికి ఆజ్ఞ ఇయ్యబడింది. మరియు వారిని చంపడానికి అధికారము ఇయ్యబడి ఉండలేదు గాని ఐదు నెలల వరకు బాధించటానికి వాటికి అధికారం ఇయ్యబడింది. వాటి వలన కలిగే బాధ తేలు మనుష్యులను కుట్టినప్పుడు ఉండే బాధ వలెనే ఉంటుంది. ఆ దినములలో మనుష్యులు మరణాన్ని వెతుకుతారు కాని అది వారికి దొరకనే దొరకదు. చావాలని ఆశపడతారు కాని మరణము వారి వద్ద నుండి పారిపోతుంది. ఆ మిడతల రూపములు యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రములను పోలి ఉన్నవి. బంగారము వలె మెరిసే కిరీటముల వంటివి వాటి తలల మీద ఉన్నాయి. వాటి ముఖములు మనుష్య ముఖముల వంటివి. చివరి మూడు బూరలు మోగుతాయి. మొదటి నాలుగు బూరలు అయిపోయాయి. ఇప్పుడీ మూడు బూరలు అయ్యో మీకు శ్రమ, శ్రమ, శ్రమ అంటున్నాయి. ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనంలో మధ్యాకాశమందు పక్షిరాజు ఎగురుతూ ఉంది. ఆ పక్షిరాజు ఎగురుతూ అంటోంది, బూరలు ఊదబోతున్న ముగ్గురు దూతల బూరల శబ్దమును బట్టి భూనివాసులకు అయ్యో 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 అని గొప్ప స్వరంతో పక్షిరాజు కేకలు వేసి మరీ చెబుతోంది. ఇప్పుడు మోగబోయే మూడు బూరలు శ్రమల బూరలే. వీటిని గురించి దేవుని బిడ్డలు కంగారు పడనక్కర్లేదు. దేవుని బిడ్డలకు ఈ శ్రమలు కలగవు. వారు ఈ శ్రమలకు చెందినవారు కారు. సంఘం ఈ శ్రమల గుండా వెళ్లదు. సంఘానికి శుభప్రద నిరీక్షణ ఉంది. సంఘం ఎత్తబడి ప్రభువుతో కూడా ఉంటుంది. క్రీస్తును తిరస్కరించిన లోకానికి కలుగబోయే శ్రమలు, మహాశ్రమలు ఈ బూరలు మోగినప్పుడు ప్రజలకు సంభవిస్తాయి.
దానియేలు పేర్కొన్న డెబ్భయో వారం మీకు జ్ఞాపకముందా? శ్రమల కాలం ఏడు సంవత్సరాలలో చివరి మూడున్నర సంవత్సరాలు మహాశ్రమల కాలం. అప్పుడు సంభవించే శ్రమలు మహాభయంకరమైనవి. ఈ అధ్యాయంలోని సంఘటనలను గురించిన ఊహపోహలు కాక Bible వాక్యాన్నే అంటిపెట్టుకొని ధ్యానిస్తున్నాము. ఇదే శ్రేయస్కరం, క్షేమం. అగాధము యొక్క తాళపు చెవి అతనికి ఇయ్యబడింది. అది అడుగులేని బిలం, అగాధం. ఆకాశము నుండి భూమి మీదికి నక్షత్రం రాలింది. ఈ నక్షత్రం ఒక వ్యక్తి. ఈ నక్షత్రం భూమిపై రాలిన తోకచుక్క, ఉల్కం. ఈ నక్షత్రానికి ఒక తాళపు చెవి ఇవ్వబడింది. అతడు నక్షత్రకుడు. ఈ నక్షత్రం సైతానే. ఈ నక్షత్రం అంత్యక్రీస్తు కాడు, సైతానే ఈ నక్షత్రం. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పన్నెండో వచనం, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవు ఎట్లు ఆకాశము నుండి పడ్డావు? జనములను పడగొట్టిన నీవు నేలమట్టము వరకు ఎలా నరకబడ్డావు? లూకా సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ప్రభు అన్నాడు, సైతాను మెరుపువలే పైనుండి పడటము చూచాను. వీడే రాలిన నక్షత్రం. రెండు కొరింథీ పదకొండో అధ్యాయం పద్నాలుగో వచనం, సైతాను తానే వెలుగుదూత వేషము ధరించుకుంటున్నాడు. సైతాను రాలిపోయిన నక్షత్రం. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడు నుండి తొమ్మిదో వచనం వరకు పరలోకమందు యుద్ధం జరిగింది. మిఖాయేలు అతని దూతలు ఆ ఘటసర్పముతో యుద్ధము చేయాలని ఉండగా ఆ ఘటసర్పము దాని దూతలు యుద్ధం చేశారు, గాని గెలువలేకపోయారు. గనుక పరలోకమందు వారికి స్థలము లేకపోయింది. కాని సర్వలోకమును మోసపుచ్చుతూ అపవాది అని సైతానని పేరుగల ఆదిసర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడింది. అది భూమి మీద పడద్రోయబడింది. దాని దూతలు దానితో కూడా పడద్రోయబడ్డారు. వాడు పడద్రోయబడగానే ఏం చేశాడు? అగాధము యొక్క తాళపు చెవులు తీసుకున్నాడు. దానికి దేవుడు అనుమతించాడు. తాళపు చెవి అధికారాన్ని, శక్తిని సూచిస్తుంది. ఈ తాళపు చేతులు ఇప్పుడు సైతాను చేతిలోకి వచ్చాయి. అది అడుగులేని అగాధం. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం మూడో వచనం, అదొక పెద్ద అగాధం. మహాగాధం అంటే హేడెస్, మృతుల స్థలం.
మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభయో వచనంలో మనుష్యకుమారుడు మూడు రాత్రింబగళ్లు భూగర్భములో ఉన్నాడు. ఇది అగాధ స్థలం. యేసు భూగర్భంలోకి వెళ్ళాడు. హెడెస్, షెయోల్ అనే చోటికి ప్రభువు దిగి వెళ్ళాడు. లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిది నుండి ముప్పై ఒకటో వచనం, ధనవంతుడు లాజరు వృత్తాంతంలో ప్రభువు హెడెసుకు రెండు విభాగాలున్నట్లు చెప్పాడు. ధనికుడు చనిపోయాడు, యాతనా స్థలానికి వెళ్ళాడు. లాజరు చనిపోయి వెళ్ళి అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. ప్రభువు దానిని పరదైసు అని పేర్కొన్నాడు. ప్రభువు చనిపోయి మృతుల లోకానికి వెళ్లి రక్షించబడి ఉన్న వారిని విడుదల చేసి తెచ్చాడు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, ఆయన మృతుల లోకానికి వెళ్లి తన విమోచనను ప్రకటించాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం, మరణము యొక్క తాళపు చెవులు యేసు స్వాధీనంలో ఉన్నాయి. రెండు పేతురు రెండో అధ్యాయం నాలుగో వచనం, దేవుడు పాపము చేసిన దేవదూతలను విడిచిపెట్టక పాతాళలోకమందలి కటికి చీకటి గల బిలములలోనికి త్రోసి తీర్పునకు కావలిలో ఉంచబడడానికి వారిని అప్పగించాడు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో ప్రభు అన్నాడు, యేసు నీ పేరేమని వాణ్ణి అడిగాడు. చాలా దయ్యములు వానిలో చొచ్చి ఉన్నాయి గనుక వాడు తన పేరు సేన అని చెప్పి పాతాళములోకి పోవుటకు తమకు ఆజ్ఞాపించవద్దని ఆయనను వేడుకున్నాయి. ఇది అగాధం. పరలోకం పాతాళం అనేవి ఊహాలోకాలు కావు, అవి వాస్తవ ప్రదేశాలు. దేవునికి స్తోత్రం. మహాశ్రమలలో చివరి కాల విభాగంలో అగాధపు తాళపు చెవులు సైతానుకు ఇవ్వబడినవి. అతడికి తాత్కాలికంగా స్వేచ్ఛ ఇవ్వబడింది. ఆ కాలంలో మనుష్యులెవరూ చావరు. సైతాను వారికి చావు రానివ్వడు. అతని చేతిలో తాళం చెవి ఉంది. సైతాను సైన్యమంతా బతికే ఉంటుంది. సైతాను అగాధాన్ని తెరిచాడు. కొలిమి పొగ అగాధంలో నుండి లేచింది. దాన్ని బట్టి వాయుమండలమంతా పొగతో నిండిపోయింది. సూర్యుణ్ణి చీకటి కమ్ముకున్నది. అంతా పొగచూరిపోయింది. ఈ పొగ విషపూరితమైంది. పొగలో నుండి మిడతలు వచ్చాయి. వాటికి తేళ్లకున్నంత బలం ఉంది. నొసళ్లయందు దేవుని ముద్రలేని వారికి తప్ప మరి దేనికి ఏ మొక్కకు గడ్డికి హాని చేయవద్దు అని ఆజ్ఞ జారీ చేయబడింది. అవి మామూలు మిడతలు కావు. ఈ మిడతలు చెట్లను, ఆకులను, గడ్డిని తినవు. సామెతలు ముప్పయో అధ్యాయం పదిహేడో వచనం, మిడతలకు రాజు లేడు, కాని ఈ మిడతలకు రాజున్నాడు.
నిర్గమకాండం పదో అధ్యాయం పద్నాలుగో వచనం, ఆ మిడతలు మిక్కిలి బాధకరమైనవి. అంతకు మునుపు అట్టి మిడతలు ఎప్పుడూ ఉండలేదు, తరువాత అట్టివి ఉండబోవు. అవి నేలంతా కప్పివేశాయి. కాని అవి మిడతలే, అక్షరాలా మిడతలు. ఈజిప్టులో మిడతల తెగులు, యోవేలు ప్రవచనంలోని మిడతలు. పాత నిబంధన గ్రంథం తెలియని వారికి ప్రకటన గ్రంథం అర్థం కాదని మా శ్రోతలకు మళ్లీ జ్ఞాపకం చేస్తున్నాము. వాటికి తేళ్లకు ఉన్నట్టే కొండి ఉంది. అయితే ఈ మిడతలు దుష్టులైన మానవులను వేధిస్తాయి, బాధిస్తాయి. యెహోషువ ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండో వచనం, నేను మీకు ముందుగా కందిరీగలను పంపాను. నీ ఖడ్గము కాదు, నీ విల్లు కాదు, అవే నీ శత్రువులను తోలివేశాయి. సైతానుకు అగాధపు తాళపు చెవులు ఇవ్వబడ్డాయి. పాత నిబంధన షయోల్, కొత్త నిబంధనలోని హేడెస్, అది మృతుల స్థలం. యేసు శిలువ మీద చనిపోయి తిరిగి లేచి మృతుల లోకానికి వెళ్లి చెరలో ఉన్న భక్తులను చెర నుండి విడుదల చేసి తీసుకొని వచ్చి పరదైసుకు పైకి ఎక్కి వెళ్ళాడు. ఈ మిడతల కాటుకు ఎవరూ చావరుగాని బాగా బాధపడతారు. ఆత్మహత్య చేసుకుందామని చూస్తారు కాని అది సాధ్యం కాదు. యుద్ధం జరగబోతోంది. సైతాను గుంపులో వారు చావరు గాని యాతన అనుభవిస్తారు. ఈ మిడతల దండు సైనికుల దండులాగా ఉంది. మిడతల మహాయుద్ధం. ఈ మిడతలకు మనుషుల ముఖాలున్నాయి. బంగారంలాగా మెరిసే కిరీటాలు వీటికున్నాయి. శ్రోతలు గమనించండి, నక్షత్రం రాలింది. ఇది అసలైన నక్షత్రం కాదు, ఇది ఒక జీవి. అగాధం అదృశ్యలోకంలోని మృతుల స్థలం. అక్కడికి పోవాలంటే దయ్యాలకు కూడా భయమే. ఇది నరకపు పొగ. పరలోకంలో పరిశుద్ధుల ప్రార్థన ధూమం అంతటా నిండి ఉంటుంది. ఇవి తేళ్లలాంటి మిడతలు. నరకపు పొగలో నుండి ఇవి బయలుదేరి వచ్చాయి. రోమాపత్రిక పదో అధ్యాయం ఏడో వచనం, ఎవడు అగాధములోకి దిగిపోతాడు అనగా క్రీస్తును మృతులలో నుండి పైకి తేవటానికి. వాస్తవమైన మిడతలు తినేది గడ్డి, మొక్కలు, చెట్ల ఆకులు. దేవుని ముద్ర ఇక్కడ పేర్కొనబడింది. కొత్త నిబంధనలో విశ్వాసులందరికీ దేవుని ముద్ర ఉంది. రెండు కొరింథీ మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనం, ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మ అనే సంచకరువును ఇచ్చి ఉన్నాడు.
ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదమూడో వచనం, మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రించబడ్డారు. నాలుగో అధ్యాయం ముప్పయో వచనం, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రించబడి ఉన్నారు. ఈ మిడతలకు ఐదు నెలల పాటు బాధించటానికి సెలవు ఇయ్యబడింది. వారు చావాలని చూస్తారు కాని చావలేరు, ఆత్మహత్యకు తెగించలేరు. ఈ సందర్భంలో ఉపమానాలను గురించి, సంకేతాలను గురించి శ్రోతలు జాగ్రత్తగా ఉండాలి. దేవుడు సంకేతాలను చెప్పే పక్షంలో అవి సంకేతాలు అని తేటగా చెప్తాడు. అలా చెప్పని పక్షంలో దాన్ని అక్షరార్థంగా మనము గైకొనవలసిందే. ఇక్కడ ఐదు నెలలు అంటే ఐదు నెలలే అని గ్రహించాలి. ఈ విచిత్రమైన మిడతలను మరోసారి పరిశీలించండి. సాధారణంగా మనకు కనపడే జీవుల కంటే ఇవి విలక్షణమైనవి, అపురూపమైనవి, వర్ణించ శక్యము కానివి. గుర్రాలు రెక్కలు వేగాన్ని సూచిస్తాయి. వాటికి కిరీటాలున్నాయి, అంటే వాటికి తమ పని జరిగించడానికి అధికారమున్నది. వాటికి మనుషుల ముఖాలున్నాయి అంటే వాటికి వ్యక్తిత్వమున్నది అని అర్థం. అవి బుద్ధిజీవులు, వాటికి తెలివి ఉంది. విచిత్రమైన మిడతలు. అయితే ఇవి సైతానీయమైన దురాత్మలు, సైతానుకు లోబడి చేసే సైతాను సైన్య సమూహం. మనం ఈ పాఠంలో ఎన్నెన్నో సత్యాలు నేర్చుకున్నాము. ప్రకటన గ్రంథంలో మనకు ఐదు ముఖ్యాంశాలు బోధించబడినాయి. ఒకటి, దేవుని సార్వభౌమత్వం. రెండు, క్రీస్తు రెండో రాకడ. మూడు, దేవుని యొక్క విశ్వసనీయులైన ప్రజలు. నాలుగు, తీర్పు. ఐదు, నిరీక్షణ. ఈ ఐదు ఎంతో ముఖ్యమైనవి. మన భక్తికి జీవమునకు అవసరమైన అంశములే ఈ ఐదు. ఒకానొక రోజు దేవుడు మనకు క్రొత్త భూమిని, క్రొత్త ఆకాశాన్ని ఇస్తాడు. అందులో నీతి మాత్రమే నివసిస్తుంది. విశ్వాసులందరూ ప్రభువుకు విశ్వసనీయులై శాశ్వత కాలం ప్రభువుతో నిత్యశాంతిలో జీవిస్తారు. నిత్యక్షేమము, శాశ్వత భద్రత మనకు ఉంటాయి. క్రీస్తునందు మృతులైన వారు అక్షయతను స్వతంత్రించుకోవడానికి లేపబడతారు.
భవిష్యత్తును గురించిన ఈ వాగ్దానాలు మనకు నిరీక్షణను, ఆశాభావాన్ని కలిగిస్తాయి. యేసుక్రీస్తు మనకు వాగ్దానం చేసిందంతా తప్పకుండా మనకు ప్రాప్తిస్తుంది. క్రీస్తునందలి మన నిత్య భవితవ్యాన్ని గురించిన ఆశాభావం మనకున్నది. యేసును అంకితభావంతో నిశ్చింతగా వెంబడించగలం. మనకు ఎట్టి ఆపదలు, కడగండ్లు, ఇక్కట్లు ఎదురైనా మనకు ఏ భయమూ లేదు. మరో మాట, ఈ ప్రకటన గ్రంథ సందేశం క్రైస్తవ విశ్వాసులను మేల్కొల్పుతుంది, హెచ్చరిస్తుంది. ఆధ్యాత్మిక నిర్లక్ష్యాన్ని, అజాగ్రత్తను పోగొడుతుంది. శ్రమలనుభవించే విశ్వాసులకు ఈ సందేశం ఆదరణ గొల్పుతుంది. యేసు పక్షాన ఉన్న మనకు జయం దిగ్విజయం. యేసే మహావిజేత. సంఘానికి శుభప్రద నిరీక్షణ ఉన్నది. మహాశ్రమల కాలంలో మనల్ని కాపాడే ప్రభు ఉన్నాడు. ఆ శ్రమల ఆరంభంలోనే సంఘమైన మనం ఎత్తబడతాము. సంఘం మహాశ్రమల కాలంలో ఇక్కడ ఉండదు. ప్రభువుతో సదాకాలం పరలోకంలో ఉంటుంది. యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య నిత్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.